నమస్తే, K24 news. Puthalapattu మండల కేంద్రంలో మాదక ద్రవ్యాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు సూచనల మేరకు ఈ ర్యాలీని నిర్వహించినట్లు సిఐ కృష్ణ మనోహర్ తెలిపారు. మాదక ద్రవ్యాలకు యువత అంతగా అలవాటు పడటానికి పరిస్థితులు, సన్నిహితుల ప్రభావమే ప్రధాన కారణాలుగా గుర్తిస్తున్నామని, అలాంటి అలవాట్లను విడిచిపెట్టి మంచి మార్గాన్ని ఎంచుకోవాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. ఈ అవగాహన కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ ద్వారా విద్యార్థుల్లో మేధోతత్వాన్ని పెంపొందించేందుకే చర్యలు తీసుకుంటున్నామని అధికారులు తెలిపారు.
మరియు మా ప్రియమైన వారిని మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంచుకొని ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని ఆస్వాదిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పూతలపట్టులో మా యొక్క ఎస్పీ గారి ఆదేశాల మేరకు డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది ఒక ర్యాలీలో స్కూల్ స్టూడెంట్స్ మరియు ఉపాధ్యాయులు, ఇతర గవర్నమెంట్ సిబ్బంది అంతా కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశము, ప్రస్తుతం ఉన్న సమాజంలో ఇది డ్రగ్స్ బానిస అయిపోయి చాలామంది యువత చాలా ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం జరుగుతుంది. దానికి ఇది ఒక వ్యక్తిగత సమస్యే కాకుండా మన సామాజిక సమస్యగా తీసుకొని ఒక అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ యొక్క పూతలపట్టు మండలంలో సుమారుగా ఒక 400 మంది విద్యార్థులతో పూతలపట్టు టౌన్లో అంతా కూడా ఈ ప్లకార్డ్స్ పట్టుకొని ఈ యొక్క ర్యాలీ చేయడం జరిగింది అనేది స్కూల్ స్టూడెంట్స్తో కలిసి ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం, ఈరోజు ఈనాటి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎక్కువగా యువత ఈ యొక్క డ్రగ్స్కి అలవాటు పడి వారి యొక్క బంగారు జీవితాన్ని నాశనం చేసుకుంటారనే ఉద్దేశంతో మనం ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించడం జరిగింది. ఈ యొక్క డ్రగ్స్ వాళ్ళకు బానిస కావడానికి ముఖ్య ఉద్దేశము చుట్టూ ఉన్న పరిసరాలను బట్టి, వారి యొక్క స్నేహితుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ చేత, లేదంటే ఇది మరి ఇతర కారణాల చేత ఒత్తిడికి లోనయ్యి వారి యొక్క సమస్యలను అధిగమించలేనప్పుడు ఈ యొక్క డ్రగ్స్కి బానిస అవుతున్నారని చెప్పి ప్రాథమికంగా తెలిసింది.